హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండు ఇంపార్టెంట్ పాయింట్లు ఉన్నాయి, అందుకే నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఫస్ట్ ఏంటంటే టెట్ కనీస ఉత్తీర్ణత మార్కులు తగ్గించాలని ఇన్ సర్వీస్ టీచర్లు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదో చూద్దాము. టీచర్ల నియామకం లేనట్టే అంటున్నారు, ఎందుకు అయ్యారు చెప్పండి? రిటైర్మెంట్లు ఉన్నాయి, రిటైర్మెంట్లు అయిపోయినాక ఎట్లయినా వేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ప్రిపేర్ అయి ఉంటే ఎప్పుడైనా పడండి టీచర్ జాబ్స్ కదా. మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయి ఉంటే వాళ్ళు నోటిఫికేషన్ వేస్తారు ఎప్పుడో, అప్పటి వరకు మన రివిజన్ అయిపోతుంది, మనం రెడీగా ఉంటాం. కాబట్టి వేస్తలేరు, టెట్ వేస్తలేరు, డిఎస్సి వేస్తలేరు అని మీరు నిరాశ చెందకండి. ఖచ్చితంగా డిఎస్సి వేస్తారు. కావాలంటే మళ్ళీ 6 నెలలకు మళ్ళీ టెట్ వేస్తారు కదా. ఇప్పటివరకు మనం ప్రిపేర్ అయి ఉంటే టెట్లో ఇంకా ఎక్కువ స్కోర్ గెయిన్ అవుతాం కదా. కాబట్టి టీచర్ల నియామకం లేనట్టే అంటే అది మీరు ఎంతవరకు నమ్మకండి. రిటైర్మెంట్లు ఉన్నాయి, రిటైర్మెంట్లు కంప్లీట్ అయినాక ఖచ్చితంగా వేస్తారు. 2027 మిడిల్లోనైనా ఎండింగ్లోనైనా ఖచ్చితంగా వేస్తారు. మనం ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తే మన సిలబస్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి మన ఎస్జిటి సిలబస్, ఎస్సీ సిలబస్ ఏం కొంచెం లేదు, చాలా ఉంది, సముద్రం అంత ఉంది. అది చదివినా కూడా తరగదు, అట్లుంది. ఏంటి పర్స్పెక్టివ్ అయినా ఒక్కొక్క చాప్టర్స్ అయినా ఇప్పుడు అప్ టు 10th class వరకు బయోలో ఎన్ని ఉన్నాయి? మీరు మొన్న నేను సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎన్ని టాపిక్స్ ఉన్నాయి? ఎస్జిటికి అయితే మొత్తం 10th వరకు ఉంది, బయాలజీ, సోషల్. మరి అవన్నీ చదవాలంటే మనకు టైం కావాలి కదా. కాబట్టి టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే అయినా కూడా మీరు చదువుతూనే ఉండండి. కానీ కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది, అరే ఉంటే మంచిగా ఉండు అని. కానీ ఏం కాదు, మనం చదువుకుంటే వెళ్దాం, అప్పటి వరకు వాళ్ళే వేస్తారు. ఈసారి ఖచ్చితంగా మనం జాబ్లో ఉండాలి అంతే. 18,000 ఖాళీలు ఉన్నట్టు గతంలో నివేదిక. రేషనలైజేషన్లో 10,000 మందికి సర్దుబాటు చేయొచ్చని అంచనా. విద్యాశాఖ తాజా నివేదిక ఏంటంటే ప్రభుత్వ బడులు టీచర్ల హేతుబద్ధీకరణ నేపథ్యంలో ఈ ఏడాది ఉపాధ్యాయ నియామకాలు చేపట్టే అవకాశం కనిపించడం లేదు. పాఠశాల విద్యా డైరెక్టర్ ఇటీవల ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. విద్యార్థులు ఎక్కువ ఉన్న చోట టీచర్లు తక్కువ ఉన్నారని, టీచర్లు ఎక్కువ ఉన్న చోట విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిందని నివేదికలో పేర్కొన్నారు. సర్దుబాటుతో ఈ సమస్య పరిష్కరించవచ్చన్నారు. కొత్త నియామకాల విషయాన్ని మాత్రం ప్రస్తావించలేదు. రాష్ట్రంలో 24,235 సర్కారు బడులుంటే వీటిలో ఎన్రోల్మెంట్ 16,57,812 మాత్రమే. అయితే ఇదే బడిలో 1.06 లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. 16 మంది విద్యార్థులు ఒక టీచర్ ఉన్నారు. ఇదంతా కొత్త నియామకాలు అవసరం లేదని విద్యాశాఖ అన్నారట. దగ్గరలో స్కూళ్ళని ఇంకో దగ్గర కలిపేద్దాము అని అంటున్నారట. నిరుద్యోగులకు నిరాశ. టెట్ ఉత్తీర్ణులైన వారు రాష్ట్రంలో 4 లక్షల మందికి పైగా ఉన్నారు. గత ఏడాది 10,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేశారు. ఈ ఏడాది కూడా డిఎస్సి ఉంటుందని నిరుద్యోగులు భావించారు. టీచర్ పోస్టుల కోసం కోచింగ్ కేంద్రాలకు ఆశ్రయించి శిక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న అనేక మంది ఉద్యోగులు మానేసి డిఎస్సి కోసం శిక్షణ తీసుకుంటున్నారు. హేతుబద్ధీకరణ నేపథ్యంలో కొత్త నియామకాలు చేపట్టే అవకాశం లేకపోవడంతో వారంతా నిరాశకు గురవుతున్నారు. మళ్ళీ మన సమస్య తెలుసు, అయినా లేదు అని అంటారు. ఇంకోటి ఏంటంటే టెట్ కనీస మార్కుల ఉత్తీర్ణతను తగ్గించాలి అంటున్నారు. టెట్ పరీక్షలో కనీస ఉత్తీర్ణత మార్కులు అధికంగా ఉండడం వల్ల ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల ఉత్తీర్ణత విషయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాళ్ళు ఎవరికి విద్యాశాఖ మంత్రికి లేఖ రాశారు. ఎందుకంటే వాళ్ళకు చాలామందికి 50, 45 వచ్చాయేమో, టెట్ మార్కులు తగ్గించండి అని చెప్తున్నారు. అంతే, మీరు ఎవ్వరూ డిసప్పాయింట్ కాకండి. ఖచ్చితంగా మనం ప్రిపరేషన్లోనే ఉందాం. ఓకే, న్యూస్కి వచ్చిన పిక్ ఇది. టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే అని.
2024 డిఎస్సిలో కూడా ఈ విధంగానే అన్నారు, పోస్టులు లేవు, ఖాళీలు లేవు, ఇప్పట్లో డిఎస్సి పడదని. అయినా డిఎస్సి వేశారు. కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా వేస్తారు. మన ప్రయత్నం మనం గట్టిగా చేద్దాం.